నమస్తే, నేను మీ నరసింహ శాస్త్రి. నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని వెంటనే కామెంట్ బాక్స్లో ఇవ్వండి. నీరు మనిషికి ప్రాణాధారం. ఈ నీటి దగ్గరే మనిషి చరిత్ర ప్రారంభమైంది. మానవ నాగరికత పురుడు పోసుకుంది. ఈ నీటితోటే మనిషి జీవితాలు ముడిపడి ఉన్నాయి. అటువంటి నీరు మనిషి సాంకేతిక అభివృద్ధి వల్ల, ఇండస్ట్రియలైజేషన్ వల్ల, గ్లోబల్ వార్మింగ్తో నీటి ఎద్దడి మొదలైంది. కొన్ని ప్రాంతాల్లో అధిక వృష్టి, కొన్ని ప్రాంతాల్లో అనావృష్టి, భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. దీంటితోటి నీటి సమస్యతోటి ప్రపంచంలోని అనేక దేశాలు అల్లాడిపోతున్నాయి. ముఖ్యంగా బ్రిటన్లో ప్రస్తుతం ఈ నీటి సమస్య ఒక ప్రధాన సమస్యగా అక్కడ ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. బ్రిటన్లో హీట్ వేవ్ కండిషన్స్ వల్ల అనేక ప్రాంతాల్లో భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. నీటి సమస్య ఏర్పడింది. నీటిని స్టోరేజ్ చేసే అనేక రివర్సు, ట్యాంక్స్ నీరు లేకుండా ఎండిపోయాయి. దీంతో ప్రజలు నీటిని పొదుపు చేసే దిశగా అక్కడ బ్రిటిష్ ప్రభుత్వం చర్యల్ని మొదలుపెట్టింది. అక్కడ ప్రజల్ని అలర్ట్ చేస్తూ ఒక అడ్వైజరీ జారీ చేసింది. దాంట్లో నీరు ఎలా పొదుపు చేయాలి, ఎలా నీటిని సేవ్ చేయాలని అనే విషయాల మీద ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు. ముఖ్యంగా గార్డెనింగ్లో తక్కువ నీరు వాడాలని, కిచెన్స్లో ట్యాప్స్ని ఫ్లో అవ్వకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే టాయిలెట్స్లో రీసైకిల్ అయిన వాటర్నే వాడాలని అనేక సూచనలు చేసింది. దాంతోపాటుగా ఒక ముఖ్యమైన సూచనని బ్రిటిష్ ప్రభుత్వం చేసింది. అదేంటంటే ఈమెయిల్స్ని చెక్ చేసుకుని అనవసరంగా పడి ఉన్న ఈమెయిల్స్ని, స్పామ్ మెయిల్స్ని వెంటనే డిలీట్ చేసి నీటిని పొదుపు చేయాలని ఆదేశించింది. ఇది చాలా విచిత్రమైన సూచన. అవును, ఈమెయిల్స్ని, అనవసరమైన జంక్ మెయిల్స్ని డిలీట్ చేస్తే నీరు పొదుపు అవుతుంది. అది ఎలాగో చూద్దాం. ఈమెయిల్స్ని ప్రొవైడ్ చేసే ఈమెయిల్ ప్రొవైడర్స్ ఈ ఈమెయిల్స్ డేటాని సేవ్ చేయడానికి అనేక డేటా సెంటర్లని మెయింటైన్ చేయవలసి వస్తుంది. దాంట్లో అనేక సర్వర్లు, ఎక్విప్మెంట్లు ఉంటాయి. వీటిలో ఈ ఈమెయిల్స్ డేటాని, వీడియోస్ని, అలాగే పిక్చర్స్ని సేవ్ చేస్తారు. ఈ డేటా, మెయిల్స్, వీడియోస్ ఎక్కువ అయ్యే కొలది ఈ సర్వర్లు, ఈ డేటా సెంటర్లోని ఎక్విప్మెంట్లు త్వరగా వేడెక్కిపోతాయి. ఆ వేడిని నియంత్రించడానికి ఈ డేటా సెంటర్లు మెయింటైన్ చేసే పర్సన్స్ వాటిలో ఒక క్రమ పద్ధతిలో మెకానిజం ద్వారా నీటిని పంపించి ఆ సర్వర్స్ని, ఆ ఎక్విప్మెంట్స్ని కూల్ చేస్తుంటారు. ఇలా డేటా సెంటర్లో ఉన్న సర్వర్ని కూల్ చేయడానికి అనేక గ్యాలన్స్లో వాటర్ని వాడుతుంటారు. అయితే మనం ఈమెయిల్స్ని డిలీట్ చేసి సర్వర్ల మీద ప్రెషర్ తగ్గించినట్లయితే తక్కువ వాటర్తో ఈ డేటా సెంటర్ని మెయింటైన్ చేయడం కుదురుతుంది. అందుకే బ్రిటిష్ ప్రభుత్వం తమ పౌరుల్ని ఈమెయిల్స్లో అనవసరంగా పడి ఉన్న స్పామ్ మెయిల్స్ని, అనవసరం మెయిల్స్ని డిలీట్ చేసి నీటిని పొదుపు చేయాలని ఆదేశిస్తుంది. చూద్దాం బ్రిటిష్ పౌరులు ఏ రకంగా స్పందించి ఈ డేటా ఈమెయిల్స్ని డిలీట్ చేసి నీటిని పొదుపు చేస్తారో చూద్దాం. అలాగే భారతదేశంలో కూడా మనం అనేక మంది ఈమెయిల్స్ని మెయింటైన్ చేస్తుంటాం. మనం కూడా అనవసరమైన ఈమెయిల్స్ని డిలీట్ చేసి మనం కూడా నీటిని పొదుపు చేద్దాం. నీరు అందరికీ అవసరమే. Thank you.